హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారు కదా, మురుకు మురుకులు ఎంత గుల్లగా క్రిస్పీగా వచ్చాయో. ఇలా పట్టుకుంటేనే విరిగిపోతున్నాయి. లోపల గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువగా అస్సలు పీల్చుకోవు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను హాఫ్ కేజీ పైన పుట్నాలు తీసుకొని ఇలా గ్రైండ్ చేసి మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకున్నాను. పుట్నాలని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. అది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బౌల్తోనే ఒక బౌల్ పుట్నాల పిండి తీసుకున్నాను. దాన్ని చక్కగా జల్లెడ పట్టుకుంటున్నాను. మనం గ్రైండ్ చేసినా కూడా చిన్న చిన్న రవ్వగా ఉంటుంది కాబట్టి జల్లెడ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒకటి పుట్నాల పిండి అయితే దానికి మూడు బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. బియ్యం పిండిని కూడా మనం జల్లించుకోవాలి. ఇలా ఒక్క పుట్నాల పిండి ఉంటే మనం మూడు బియ్యం పిండి తీసుకుంటే మనకు మురుకులు అనేవి చాలా గుల్లగా వస్తాయి. ఈ విధంగా ఒకటికి మూడు క్వాంటిటీ చొప్పున వేసుకొని మనం జల్లించి పక్కన పెట్టుకోవాలి. సమ్మర్ కదా, ఇంట్లో పిల్లలు ఊకే స్నాక్స్ కోసం ఏం స్నాక్స్ తినాలని ఎదురు చూస్తుంటారు. అలాంటప్పుడు ఇలా కొన్ని మురుకులు చేసి పక్కన ఒక డబ్బాలో వేసి ఉంచామంటే వాళ్ళకి కావాల్సినప్పుడు తీసుకొని తింటుంటారు. చూస్తున్నారు కదా, మనం ఇలా జల్లించిన పిండి మొత్తంని పుట్నాల పప్పు పిండి ఇంకా బియ్యం పిండి కలిసేటట్టు చక్కగా కలుపుకోండి. ముందు మనం పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఈ పిండిలోకి ఇక్కడ నేను ఇది దగ్గర దగ్గర త్రీ కేజెస్ వరకు ఉంటుంది మొత్తం కాబట్టి నేను త్రీ టీ స్పూన్స్ ఫుల్గా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక కేజీకి ఒక టీ స్పూన్ ఫుల్గా సాల్ట్ వేస్తే నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. మీరు చూసి వేసుకోండి తగినంత. అలాగే త్రీ టీ స్పూన్స్ ఫుల్గా కారం పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక కేజీకి ఒక టీ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు అండి. పసుపు చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే తొందరగా మాడిపోతాయి. అలాగే త్రీ టీ స్పూన్స్ వెన్న కూడా వేసుకోండి. వెన్న వేసుకోవడం వల్ల మురుకులు అనేవి చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. వెన్న ఉంటే వేసుకోండి, లేకపోతే కొంచెం ఆయిల్ వేడి చేసి వేసుకోండి. అలాగే ఇక్కడ నేను త్రీ టీ స్పూన్స్ వరకు వామ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఫుల్గా నువ్వులు వేసుకున్నాను. వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. నువ్వులు కొంచెం ఎక్కువగా ఉంటే అక్కడక్కడ తగులుతూ మనకు మురుకులు కూడా క్రిస్పీగా వస్తాయి.
ఇలా మొత్తం వేసిన తర్వాత పిండిలోకి ఆ వెన్న మొత్తం కలిసేటట్టు పిండిని చక్కగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పిండి మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంత పిండిని ఒకటేసారి తడిపితే అది జిగి అనేది పోతుంది కాబట్టి నేను కొద్దిగా ఒక కిలో పిండి వరకు పక్కకు తీసుకొని దాన్ని వేడి నీళ్ళతో తడుపుకుంటున్నాను. నేను ఇక్కడ పిండిని వేడి నీళ్ళతో తడుపుకోవడం వల్ల మురుకులు అనేవి గుల్లగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ మనం వేడి నీళ్ళు పోసి పిండి మొత్తంని కలిపి ఒక టూ మినిట్స్ పక్క నుంచి తర్వాత మనం దానిని చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. అప్పుడు తడుపుకునేటప్పుడు మనకు కొంచెం వాటర్ తక్కువ అనిపించినా మనం నార్మల్ వాటర్తో తడుపుకోవచ్చు. ఈ విధంగా వేడి నీళ్ళతో తడిపిన పిండిని పక్క నుంచి మనం కొద్ది కొద్ది పిండిని ఇలా కొంచెం చేతిని తడుపుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే ఉండాలి. మరీ పిండి సాఫ్ట్గా ఉంటే కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చుతాయి, అలాగని మరీ గట్టిగా ఉంటే కూడా మనం చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మనకు చేయడానికి వీలైనట్టుగా చపాతీ పిండి ముద్దలాగా తడిపి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండేటట్టు పెట్టుకోండి. ఈలోపు మనం ఇక్కడ ఆయిల్ కూడా వేడి చేసుకుందాం. నేను ఇక్కడ ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసి వేడి పెట్టుకుంటున్నాను. మురుకులు ఒత్తుకునే లోపు మనకి ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఈ విధంగా మురుకుల గొట్టం తీసుకొని అందులోకి పిండి కొంచెం మరీ ఫుల్గా పెట్టుకోకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేటట్టే పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం లోపలికి ఉండేటట్టే పెట్టుకొని మనం మురుకులు అనేవి ఒత్తుకోవాలి. ఇక్కడ నేను మురుకులు ఒత్తుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ని కట్ చేసి ఇలా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. దానివల్ల మనకి వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనం మురుకులు వేసుకునేటప్పుడు ఒకవేళ పిండి మధ్యలో విరిగిపోతే అప్పుడు మనకు బియ్య పిండి అనేది సరిగ్గా లేనట్టు. మనం చేసేటప్పుడు పిండి అస్సలు విరిగిపోకుండా ఇలా కొంచెం అతుక్కొని ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని మురుకుల్ని కూడా ప్రిపేర్ చేసుకొని మనం ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది మరీ ఎక్కువగా వేడిగా ఉండొద్దు, అలాగని చల్లగా కూడా ఉండొద్దు. ఆయిల్ మీడియంగా వేడిగా ఉండాలి. ఆయిల్ తగినంత వేడిగా ఉంటేనే మురుకులు మనకు గుల్లగా సరిగ్గా కాలుతాయి. మనం కాల్చేటప్పుడు కూడా కొన్ని టిప్స్ని పాటించాలి, లేకపోతే మురుకులు అనేవి మనకు గుల్లగా రావు.
ఈ విధంగా మనం ఆయిల్లో వేసిన తర్వాత అవి ఉడకడం అనేది కంప్లీట్గా ఆగిపోవాలి. అప్పుడు మనకు మురుకులు లోపల వరకు చక్కగా కుక్ అయినట్టు. మనం కాల్చడంలో కూడా ఉంటుందండి, సరిగ్గా కాల్వకుండా తొందరగా తీసిన మురుకులు తినేటప్పుడు మనకు మెత్తగా ఉంటాయి, తర్వాత గట్టిగా అయిపోతాయి. సో మనం కరెక్ట్గా అవి లోపల వరకు సరిగ్గా కుక్ అయ్యేలాగా కాలుస్తేనే మురుకులు అనేవి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి చక్కగా. ఈ విధంగా మనకు ఆ ఉడకడం అనేది కంప్లీట్గా ఆగిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి లోపల మనకు ఒక హోల్ లాగా కూడా ఫామ్ అయింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా లోపల వరకు చక్కగా కాలాలి. మనకు పిండి పిండిలాగా అస్సలు కాల్ కనిపించొద్దు. మనం ఇలా విరిచి చూస్తే లోపల వరకు మొత్తం ఒకేలాగా కాలితే అప్పుడు మురుకులు అనేవి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇదే విధంగా మనం అన్ని మురుకుల్ని కూడా కాల్చుకోవాలి. ఓకే అండి, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇలాంటి మురుకులు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.